శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ కమ్యూనిటీ మెడిసిన్ విభాగం వారి ఆధ్వర్యంలో సోమవారం ఉదయం జాతీయ కాలుష్య నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో మహిళా వైద్య కళాశాల principal doctor Usha Kalavath, medical superintendent doctor Ram, RMO doctor Kotireddy, community medicine విభాగాధిపతి doctor Nataraj, dental విభాగాధిపతి doctor Madhubabu, physiotherapy college principal doctor Madhavi, nuclear medicine విభాగాధిపతి doctor Kalavath పాల్గొని శ్రీ పద్మావతి హాస్పిటల్ నుండి వాల్మీకి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు శ్రీ పద్మావతి మహిళా వైద్య కళాశాల లెక్చర్ 1 గ్యాలరీలో జాతీయ కాలుష్య నివారణ దినోత్సవ అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ 1984 డిసెంబర్ 2వ తేదీని భారతదేశంలో జాతీయ కాలుష్య నివారణ దినోత్సవంగా పాటిస్తారని, భోపాల్ గ్యాస్ విపత్తులో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తుల జ్ఞాపకార్థం జాతీయ కాలుష్య నివారణ దినోత్సవంగా జరుపుకుంటామని, ఇందులో భాగంగా clear air, green earth, a step towards sustainable living, స్వచ్ఛమైన గాలి, పచ్చని భూమి, సుస్థిర జీవనం వైపు ఒక అడుగు అనే ఈ సంవత్సర థీమ్తో ముందుకు వెళ్లాలని సూచించారు. ముఖ్యంగా కలుషిత నీరు, భూమి మరియు గాలి కారణంగా సంభవించే మరణాల గురించి అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకుని, అలాగే పారిశ్రామిక విపత్తులను ఎలా నివారించవచ్చో తెలుసుకోవాలని, పర్యావరణ కాలుష్యాన్ని నివారించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ వాహనాలు, క్రాకర్లు పేల్చడం, బాంబు పేలుళ్లు, పరిశ్రమల ద్వారా గ్యాస్ లీకేజీలు మొదలైన వివిధ కారకాలు కాలుష్యానికి కారణమవుతున్నాయని, ఈ రోజుల్లో కాలుష్య సమస్య రోజురోజుకు పెరుగుతోందని, కాలుష్యం స్థాయిని తగ్గించడానికి అలాగే నియంత్రించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు జాతీయ కాలుష్య నివారణ దినోత్సవ ఉపన్యాస పోస్టర్ ప్రజెంటేషన్లను రూపొందించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Chandrasekhar, doctor Aishwarya, doctor Ajitha, doctor Bhavani, doctor Anju Ade, doctor Ravishankar, doctor Visweswararao, doctor Pratyusha, doctor Lalit, doctor Swarna, community medicine వైద్యులు, నర్సింగ్, ఫిజియోథెరపీ, ఏహెచ్ఎస్ విద్యార్థులు, సెక్యూరిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాలుష్యం కావచ్చు, తర్వాత వ్యర్థ పదాలలో కాలుష్యం కావచ్చు. అలాగే ఈ కాలుష్యం వల్ల మనకి అనేక రకాలైనటువంటి జబ్బులు అవి రావడం జరుగుతుంది. మన రకరకాల ఇన్ఫెక్షన్లకి, రకరకాల క్యాన్సర్లకు కూడా ఈ కాలుష్యమే ప్రధానమైన కారణంగా మనకు కనబడుతూ ఉంది. మనం పొగ తాగటం కూడా ఒక రకమైన గాలి కాలుష్యమే. అలాగే ఈ వాహనాలు ఎక్కువ కావటం వల్ల పెట్రోలు, డీజిల్ ఉద్గారాలతోటి కాలుష్యమే. అలాగే మంచినీళ్లలో ఎక్కడికంటే అక్కడ రకరకాల రసాయనాలు వదలడం కూడా ఒక రకమైన కాలుష్యమే.
అలా సంఘంలో జరిగే కాలుష్యం నివారించడంలో మన అందరం కూడా మన మన వంతు బాధ్యతని నిర్వహించాల్సి ఉంటుంది. అలాగే హాస్పిటల్లో కూడా రకరకాల వ్యర్థ కారకాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటినన్నింటినీ కూడా జాగ్రత్తగా ఎవరికి హాని కలగకుండా చేయడం అనేది ఒక ముఖ్యమైన ఇది.